హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వన్ మోర్ వ్లాగ్ అండి. ఏంటి అంటే మా ఆయన వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ది మ్యారేజ్ ఉండే. సో మ్యారేజ్కి అయితే వెళ్ళలేదన్నమాట. నెక్స్ట్ టైం డిన్నర్ ఉండే. సో అది దగ్గరే కదా, సో వెళ్దామని చెప్పేసి మా ఆయనతో హాలిడే తీసుకున్నాడు. వెళ్దామని చెప్పి మేమైతే స్కూటీలో స్టార్ట్ అయిపోయి బస్ స్టాప్కి అయితే వెళ్ళినాం. బస్ స్టాప్లో చూసిన జనాలకి మాకైతే దిమ్మ తిరిగిపోయింది. ఎందుకంటే ఫుల్ జనాలు, పిల్లలు వేసుకొని చాలా కష్టం అనిపించింది. వెళ్ళి అయితే 1 అవర్ అలా వెయిట్ చేసాము. జనాలకి ఇంకా బస్సులు కూడా అస్సలు లేవు. ఏంటని చాలాసేపు ఆలోచించాం. 1 అవర్ అయిపోయింది, అప్పటికే టైం వేస్ట్ అవుతుంది. ఇంటికి వెళ్దామా డిన్నర్కి వెళ్దామా అని ఆలోచించాము చాలాసేపు. సరే అని చెప్పేసి ఇంకా స్కూటీ మీద అయితే మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే మళ్ళీ మా స్కూటీ ఏమైనా ప్రాబ్లం అవుతుందా మధ్యలో అని మళ్ళీ దానికోసం కూడా చాలాసేపు ఆలోచించి ఏదైతే ఏమైందని సరే అని స్టార్ట్ అయితే అయిపోయాము. స్టార్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాం. అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఫంక్షన్ డిన్నర్ అయితే 1 o'clock అని చెప్పి మాకు మెన్షన్ చేసారు కార్డులో. కానీ వాళ్ళు వచ్చింది మాత్రం చాలా లేట్గా వచ్చారనమాట. 3కి అలా స్టార్ట్ అయిందనమాట. ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. తర్వాత 5, 5:30కి అప్పుడు మేము ఫుడ్ తిన్నాం అనమాట. చాలా ఇబ్బంది అనిపించింది. పిల్లల్ని తీసుకొని ఎండలో అంత దూరం వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కొంచెం బాధ అనిపించింది ఏంటంటే కనీసం మా డిన్నర్ అయినా స్టార్ట్ కాలేదు. 1 o'clock అని చెప్పి చాలా లేట్గా స్టార్ట్ చేశారనమాట. మాకంటే ముందు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది రిటర్న్ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారంట. సో మేమైతే ఇంకా అక్కడే ఉన్నాం. మళ్ళీ పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ రావడం ఎందుకని చెప్పేసి అట్లా అనమాట. డిన్నర్ అయితే అయిపోయిన తర్వాత మా చిన్న బాబు ఫొటోస్ అవుట్ఫిట్ నేను మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి కొన్ని.
Thank you so much అండి అందరికీ. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. 1K subscribers అయినందుకు thank you so much అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా వీడియోలు చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much అండి. ఇంకా మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి అందరికీ. Bye bye.